Gopichand, Sankalp Reddy, Srinivasa Chitturi, Srinivasa Silver Screen, Pavan Kumar presents historical film Gopichand 33. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా భారీ ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలో గోపీచంద్ డిఫరెంట్ లుక్ లో కనిపించనున్నాడు. మాచో స్టార్ గోపీచంద్ చాలా కాలంగా సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా ఆశించిన స్థాయిలో విజయాలు అందుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం తన ప్రెస్టీజియస్ హిస్టారికల్ యాక్షన్ ఎంటర్టైనర్ గోపీచంద్ 33లో నటిస్తున్నారు. విజనరీ డైరెక్టర్ సంకల్ప్ రెడ్డి దర్శకత్వంలో శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై శ్రీనివాస చిట్టూరి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. పవన్ కుమార్ సమర్పణలో ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఒక డిజాస్టర్, రెండు హిట్స్ దెబ్బకు బ్రేక్ తీసుకున్న బ్యూటీ ఫ్యాన్స్ వెయిటింగ్. ఇక్కడ ఈ చిత్రం ఇప్పటికే నాలుగు షెడ్యూలు, 55 రోజులు షూటింగ్ ను పూర్తి చేసుకుంది. ప్రస్తుతం హీరో గోపీచంద్ తో పాటు ప్రధాన తారాగణంపై వెంకట్ మాస్టర్ కొరియోగ్రఫీలో ఓ భారీ ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేస్తున్నారు. ఈ యాక్షన్ ఎపిసోడ్ సినిమాలో మెయిన్ హైలైట్ గా నిలుస్తుంది. ప్రేక్షకులకు సీట్ ఎడ్జ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వనుంది. ఇప్పటికే గోపీచంద్ బర్త్డే సందర్భంగా విడుదల చేసిన స్పెషల్ పోస్టర్, గ్లింప్స్ వీడియోకు అద్భుతమైన స్పందన లభించింది. యోధుడిలా కనిపించిన గోపీచంద్ తన పాత్రలోని ఇంటెన్స్ ని ప్రజెంట్ చేశారు. విభిన్నమైన కథలతో, సాంకేతిక నైపుణ్యంతో ప్రత్యేకంగా గుర్తింపు తెచ్చుకున్న సంకల్ప్ రెడ్డి ఈ చిత్రంతో భారత చరిత్రలోని ప్రాముఖ్యమైన అధ్యాయాన్ని వెండితెరపైకి తెస్తున్నారు. అద్భుతమైన ఎమోషన్స్, విజువల్ గ్రాండ్యూర్ తో ప్రేక్షకులకు ఒక వినూత్న అనుభూతిని అందించబోతున్నారు. గోపీచంద్ తన కెరీర్ లో ఎన్నడూ చేయని విభిన్నమైన పాత్రలో కనిపించబోతున్నారు. టాప్ టెక్నికల్ టీం ఈ సినిమాకి పనిచేస్తుంది. సౌందర్ రాజన్ కెమెరామెన్ కాగా అనుదీప్ దేవ్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాతో గోపీచంద్ పక్కా హిట్ కొట్టడం ఖాయమని అంటున్నారు అభిమానులు.